హరే కృష్ణ. తిరుపావై పదవ రోజు పదవ పాశురం. నోట్రు చ్చువర్‍క్కం పుగుగిన్ఱ అమ్మనాయ్, మాట్రముం తారారో వాశల్ తిఱవాదార్, నాట్ర త్తుళా'య్ ముడి నారాయణన్, నమ్మాల్ పోట్ర ప్పఱై తరుం పుణ్ణియనాల్, పండు ఒరునాళ్ కూట్రత్తిన్ వాయ్ వీళ్’ంద కుంబకరుణుం, తోట్రమునక్కే పెరుందుయిల్ తాన్ తందానో, ఆట్ర వనందుడైయాయ్ అరుంగళమే, తేట్రమాయ్ వందు తిరువేలో రెంబావాయ్. ఆండాల్ తిరువడగలే శరణం. నీ పూర్వజన్మ పుణ్యఫలంగా స్వర్గ సౌఖ్యాలలో తేలియాడుతున్న ఓ సుందరాంగి, సమాధానం ఇవ్వవా? తలుపు గడియ తీయవా? తులసి కిరీటంను ధరించిన ఆ శ్రీమన్నారాయణమూర్తిని మనం సేవిస్తే మనకి ఎన్నో వరాలను ఇస్తాడు. పూర్వకాలంలో శ్రీరామచంద్రుని చేత యుద్ధంలో సంహరించబడిన కుంభకర్ణుడు ఈ లోకాన్ని విడిచిపోతూ తన నిద్రను నీకు ఇచ్చిపోయాడా ఏంటి నీలవేణి? నీ నిద్రమత్తును వదిలి తలుపు తీయమ్మా. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మనం చేసే ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.